లైసెన్సులు ఇచ్చేది వాళ్ళే, తాగబోయించేది వాళ్ళే, తాగిన తర్వాత మళ్ళీ ఊదిచ్చేది వాళ్ళే, అక్కడ కూడా ఫైన్ వేసేది వాళ్ళే. అంటే ఇన్ని రకాలుగా ఒక మనిషిని దోపిడీ చేయొచ్చు అనేటువంటి దానికి ఒక ఉదాహరణ. అందులో మన వాళ్ళు కూడా మినహాయింపేం కాదు. మన వాళ్ళు కూడా కష్టపడి గొంగడి నేస్తారు. ఆ గొంగడి అమ్ముకున్నటువంటి పైసలతోటి వచ్చిన తర్వాత తాగుతారు. ఇంటికి ఎంత తీసుకుపోతారో ఎంత తీసుకుపోరో తెలియదు. సరే, తీసుకుపోయేటోళ్ళు బుద్ధిమంతులు కొంతమంది ఉంటుండొచ్చు. తాగుడుకు బానిసలైన తర్వాత ఆ తాగుడే పని చేపిస్తుంది. పాశమన్న చెప్తుంటాడు. అది అంటే ఆ మనిషి మా మంచి మాటలు మాట్లాడాలనుకున్నా మాట్లాడలేడు. ఆయన ఏం చేస్తాడో అది తాగుడే చెప్తుంటుంది ఇక అప్పుడు. కాబట్టి దానిపైన ఒక పాట జనరల్గా వచ్చినటువంటి పాట మద్యపానం పైన మిత్ర రాసినటువంటిది. సందామామ సందామామ సందామామయ్యో నా సందామామయ్యో, ఈ మధ్య మెట్ల మబ్బులోలే ముసురుకుందయ్యో, సింహ సీకాటయ్యిందో. సందామామ సందామామ సందామామయ్యో నా సందామామయ్యో, ఈ మధ్య మెట్ల మబ్బులోలే ముసురుకుందయ్యో, సింహ సీకాటయ్యిందో. మా అయ్యా నీ కాళ్ళు గడిగి చేతుల పెట్టిండో, మా అవ్వ నా కండ్లు దుడిసి సాగనంపిందో, మా అవ్వ నా కండ్లు దుడిసి సాగనంపిందో.
మా కళ్ళు దుడిసి సాగనంపిందో.
నువ్వే నా దిక్కు మొక్కని నమ్ముకున్నాను, నువ్వు తాగుబోతువైపోతే తల్లాడిల్లానో.
సందామామ సందామామ సందామామయ్యో నా సందామామయ్యో, ఈ మధ్య మెట్ల మబ్బులోలే ముసురుకుందయ్యో, సింహ సీకాటయ్యిందో.
కూలోనలో కలిసి పని చేసేటోళ్ళము, కలో గంజో తాగి కాళ్ళు ముడిసేటోళ్ళము,
కలో గంజో తాగి కాళ్ళు ముడిసెటోళ్ళము, కలో గంజో తాగి కాళ్ళు ముడిసెటోళ్ళము.
అసేయాని ఆలినప్పుడు తిట్టానోనివి, ఇసమేమి తాగితివో పశువైతివో.
సందామామ సందామామ సందామామయ్యో నా సందామామయ్యో, ఈ మధ్య మెట్ల మబ్బులోలే ముసురుకుందయ్యో, సింహ సీకాటయ్యిందో.
చుట్టాలొచ్చిన గాని కళ్ళు ముట్టనోనివి, జరమొచ్చిన ఇంటి పంచనుండనోనివి,
జరమొచ్చిన ఇంటి పంచనుండనోనివి, జరమొచ్చిన ఇంటి పంచనుండనోనివి.
నీ కండలన్నీ కరిగించరి సర్కారోళ్ళు, నీ నెత్తురంత జొర్రుకొనిరి కాంట్రాక్టర్లు.
సందామామ సందామామ సందామయ్యో నా సందామయ్యో, ఈ మధ్య మెట్ల మబ్బులోలే ముసురుకుందయ్యో, సింహ సీకాటయ్యిందో.
నా వద్దు నా సందామామ తాగుడొద్దయ్యో, లంగా దొంగల సోపతి నువ్వు పట్టావద్దయ్యో, లంగా దొంగల
వద్దు నా సందామామ తాగుడొద్దయ్యో, లంగా దొంగల సోపతి నువ్వు పట్టవద్దయ్యో.
సారాలేని బీరులేని సర్కారుంటేనే మన మాటైనా ఓటైనా వాళ్ళతోటేనే.
సందామామ సందామామ సందామయ్యో నా సందామయ్యో, ఈ మధ్య మెట్ల మబ్బులోలే ముసురుకుందయ్యో, సింహ సీకాటయ్యిందో.
సందామామ మా సంద ఈ మద్యాన్ని ఈ మద్యాన్ని పల్లె నుండి తరిమి కొడదాము, మనం సల్లంగుందాము, మనం సల్లంగుందాము, మనం సల్లంగుందాము. Thank you.